BRS party యువ నాయకులు, హుజురాబాద్ శాసనసభ్యులు ప్యాడి కౌశిక్ రెడ్డి నివాసంపై ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుండాలు, అదేవిధంగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ వాళ్ళ అనుచరులతోటి శాసనసభ్యుని ఇంటిపైన దాడి చేయడం నిజంగా కూడా దురదృష్టకరం. ఎవరినైతే అరెస్ట్ చేసారో, మా ఎవరినై ఎవరిపైన అయితే దాడి జరిగిందో కౌశిక్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళిన మా BRS పార్టీ నాయకులు హరీష్ రావు గారు కావచ్చు, గంగుల కమలాకర్ గారు కావచ్చు, మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఒక మాజీ మంత్రి, రాష్ట్ర స్థాయి నాయకుడు అని చెప్పి చూడకుండా సుమారు రెండున్నర గంటల పాటు వీధుల చుట్టూ తింపుతూ అరాచకం సృష్టించడం నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ సాగిస్తున్న దుర్మార్గమైన పాలన ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ గూండాగిరిని తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పి తెలంగాణ ప్రజానీకం ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా మార్పు కావాలి, మార్పు కావాలని అంటే ఆ మార్పు ఏదైతే ఉందో మీ చేష్టల ద్వారా ప్రజలలో అసహ్యం పుట్టే విధంగా అనుక్షణం BRS పార్టీ నాయకుల మీద రివెంజ్ తీర్చుకునే విధంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే తీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు నిజంగా కూడా రాత్రి సుమారు పన్నెండు గంటలు అవుతుంది. పన్నెండు గంటల సమయంలో ఈరోజు హైదరాబాద్ వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న మా అందరినీ కూడా ముందస్తు అరెస్ట్ చేయడం నిజంగా కూడా శోచనీయం. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో BRS పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా కూడా ప్రజలు ఈరోజు ఏం జరుగుతున్నదని చెప్పి గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఏం జరగాలనేది భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.